రౌడీలు కంటపడకుండా పిల్లలు వినాయకుణ్ణి దర్శించుకుంటారు. అమ్మయ్య, మనం వినాయకుణ్ణి దర్శించుకున్నాం, పదండి ఇక వెళ్దాం అని పిల్లలు బయలుదేరి వెళ్తూ ఉంటే అమర్ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పిల్లల ఫోటోల్ని చూపించి అడుగుతూ ఉంటాడు. రణ్వీర్ రౌడీలు కూడా ఇంకా పిల్లల కోసం వెతుకుతూనే ఉంటారు. ఈ లోపల మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. డాక్టర్ రావటంతో డాక్టర్ గారు మనోహరి బ్లడ్ గ్రూప్ చెక్ చేశారా అని బాగి అడుగుతూ ఉంటుంది. చంకలో పిల్లని పెట్టుకుని ఊరంతా వెతికినట్లు ఈ మనోహరి గారి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది మేడం. మీరు ఈ మనోహరి గారిది ముందే చెక్ చేసి ఉంటే ఇప్పుడు ఈ పాటికి సర్జరీ కూడా పూర్తయిపోయి ఉండేది కదా అని డాక్టర్ చెప్తుంది. అంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయిందా అని బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మేడం మీరు వేరే బ్లడ్ గ్రూప్ అన్నారు కదా, ఏంటి ఎందుకు అలా చెప్పారు అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే నేను మర్చిపోయాను డాక్టర్ అని మనోహరి అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి బ్లడ్ ఇవ్వండి మేడం ఇవ్వండి అని రాథోడు రామ్మూర్తి చెప్తూ ఉంటారు. అవును రండి మేడం అని డాక్టర్ పిలుస్తూ ఉంటే అది నేను బ్లడ్ బ్లడ్ అని మనోహరి నసుగుతూ ఉంటుంది. 1 లీటరు బ్లడ్ ఇచ్చినంత మాత్రాన నీకేమీ కాదు మనోహరి, నువ్వు బలంగా ఆరోగ్యంగా ఉన్నావు, వెళ్ళి ముందు బ్లడ్ ఇవ్వు అని బాగి చెప్తుంది. దాంతో ఇక మనోహరి నోరెత్తలేక సరేనని రక్తం ఇస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఆరు, అమ్మయ్య పుట్టగానే అంజుని వదిలేసిన మనోహరియే ఇప్పుడు రక్తం ఇచ్చి కాపాడుకుంటోంది అని ఆరు చెప్తూ ఉంటుంది. కర్మ ఫలితం ఎవరైనా అనుభవించి తీరాల్సిందే బాలిక, నేను చెప్పాల్సింది మాత్రం నువ్వు వినుటలేదు అని గుప్తా గారు అంటారు. అమ్మ బాగి, నువ్వేమీ కంగారు పడకు, అంజు పాప ఇక క్షేమంగా ఇంటికి వస్తుంది, నేను వెళ్ళి దేవుడికి దండం పెట్టుకు వస్తాను అని రామ్మూర్తి వెళ్తాడు. మిసమ్మ నో డౌట్ రణ్వీర్ వైఫ్ మనోహరియే అని రాథోడ్ అంటే అలా మనం ఖచ్చితంగా చెప్పలేం రాథోడ్ అని బాగి అంటుంది. అదేంటి మిసమ్మ, బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఆలోచిస్తున్నావేంటి, సార్కి ఈ విషయం చెప్పేద్దాం అని రాథోడ్ అంటాడు. అదే బ్లడ్ గ్రూపు చాలా మందికి ఉండొచ్చు కదా, ఇప్పుడు బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినంత మాత్రాన అంజు కన్న తల్లి రణ్వీర్ వైఫ్ మనోహరియే అని చెప్పలేము, రణ్వీర్ వైఫ్ మనోహరియే అని మనకు ప్రత్యక్ష సాక్షి కావాలి అని బాగి అనడంతో అయితే ఇప్పుడు ఈ విషయం నువ్వు సార్కి చెప్పవా మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. సరస్వతి మేడం ఉంది కదా, ఆవిడకి స్పృహ రానివ్వు, ఆవిడ చెప్పే విషయాన్ని బట్టి మనం ఆయనకి చెప్పాలా వద్దా అన్నది ఆలోచిద్దాం రాథోడ్, ఇప్పటికైతే చెప్పొద్దు అని బాగి అంటుంది. అయితే బ్లడ్ దొరికిందని సార్కి ఫోన్ చేసి చెప్పు మిస్సమ్మ, సార్ టెన్షన్ తగ్గిపోతుంది అని రాథోడ్ అంటాడు. పిల్లల కోసం వెతుక్కుంటూ ఆయన వెళ్ళారు. పిల్లలు దొరికారో లేదో అని బాగి ఫోన్ చేయాలని చేస్తూ ఉంటుంది. గుప్తా గారు పిల్లలకి ఏమీ కాదు కదా చెప్పండి అని ఆరు అంటే, నేను చెప్పాల్సిన విషయం మాత్రం వినకుండా నువ్వు అన్నీ అడుగుచుంటివి, నేను చెప్పాల్సిన విషయం కూడా నేను చెప్పనులే అని గుప్తా గారు అంటారు. అయ్యో ఇప్పుడు ఏంటో చెప్పండి గుప్తా గారు అని ఆరు చెప్తుంటే నేను చెప్పను కాక చెప్పను అంటూ గుప్తా గారు వెళ్ళిపోతూ ఉంటారు. ఆగండని ఆరు వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక బాగి ఫోన్ కాల్ రావటం.
చెప్పు బాగి అని అమర్ మాట్లాడుతూ ఉంటాడు. ఏమండి రక్తం దొరికిందండి అని చెప్తుంటే బాగి నాకేమీ వినపడట్లేదు బాగి, ఏంటో చెప్పు బాగి అని అమర్ అడుగుతూ ఉంటాడు. అదేనండి రక్తం దొరికింది అని బాగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కూడా అమర్కి వినపడదు. సరేనండి పిల్లలు దొరికారా అని అడగటంతో లేదు బాగి, సరేలే నేను ఉంటాను అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. రక్తం దొరికిందన్న విషయం అమర్కి తెలియకుండానే ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత రౌడీలు పిల్లల్ని చూసేసి రేయ్ అదిగోన్రా వెళ్తున్నారు పట్టుకుందాం పదా అని వెంట పడుతూ ఉంటే పిల్లలు ఒకచోట దాక్కుని ఉంటారు. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని పిల్లలు వస్తూ ఉంటే ఈసారి రణ్వీర్ చూసేస్తాడు. రేయ్ అదిగోన్రా అక్కడున్నారు పిల్లలు, వెంటనే పట్టుకురండి అని రణ్వీర్ చెప్తాడు. అప్పుడు రౌడీలు పిల్లల దగ్గరికి వచ్చి ముగ్గురిని కూడా లాక్కు వెళ్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే అమర్ చూసేసి రేయ్ అంటూ వాళ్ళని అందరినీ కూడా రౌడీలని చితక్ కొట్టేస్తారు. దాంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఏంటి పిల్లలు ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి అని అమర్ ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటాడు. అంజు కోసం వచ్చాం డాడ్, వినాయక నిమజ్జనం దగ్గర వినాయకుడిని దర్శించుకుంటే అంజు ప్రాణాలతో బ్రతికి వస్తుందని మేము దర్శించుకోవటానికి వచ్చాము. ఇప్పుడేమో రౌడీలు మమ్మల్ని కిడ్నాప్ చేయబోయారు. సారీ డాడ్, మమ్మల్ని క్షమించు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం అని పిల్లలు చెప్తారు. సరే మీకేమీ కాలేదు కదా, దేవుణ్ణి దర్శించుకున్నారా అని అమర్ చెప్పటంతో దర్శించుకున్నాము అని పిల్లలు చెప్తారు. అయితే బయలుదేరి వెళ్దాం పదా అని అమర్ అంటాడు. ఇక రౌడీలు బాగా దెబ్బలు తిని రణ్వీర్ దగ్గరికి వస్తారు. రే పిల్లలు ఎక్కడా, నేను కార్ తీసుకొచ్చానురా అని రణ్వీర్ చెప్తుంటే ఆ అమరేంద్ర వచ్చి మమ్మల్ని కొట్టేసి పిల్లల్ని తీసుకువెళ్ళిపోయారని చెప్పటంతో రే వెదవల్లారా మీ వల్ల మళ్ళీ ఫ్లాప్ అయిపోయింది కదరా ప్లాన్ అంతా కూడా అని రణ్వీర్ బాధపడుతూ ఉంటాడు. అమ్మయ్య మనోహరి రక్తమిస్తోంది, అంజు సేఫ్. సరస్వతి మేడం కళ్ళు తెరిచిన తర్వాత బాగీకి ఆయనకి నిజం చెప్పేస్తుంది. మనోహరి పీడ వదిలిపోతుంది, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది అని ఆరు అంటుంటే అయితే నీవు చాలా సంతోషంగా ఉన్నావు కదా బాలిక, నువ్వు తృప్తి పొందుతున్నావు కదా అని గుప్తా గారు అడగటంతో అవునని ఆరు అంటుంది. అయితే ఇక బయలుదేరి వెళ్దామా అని గుప్తా గారు అనడంతో ఎక్కడికని ఆరు అంటే యమపురికి అని గుప్తా గారు అంటారు. లేదు గుప్తా గారు, నేను నా కుటుంబంతో ఉండాలి, నేను రాను అప్పుడేనా అని ఆరు అంటుంది. చూడు బాలిక, నువ్వు కనుక ఇప్పుడు మాతో పాటి రాలేదనుకో నువ్వు శాశ్వతంగా ప్రేతలోకంన ఉంటావు. ఎవరైనా సరే చనిపోయిన పిమ్మట మరు జన్మ అన్నది ఒకటి ఉంటుంది కదా, కాబట్టి నువ్వు కూడా మాతో పాటి రావాల్సిందే అని గుప్తా గారు అంటారు. అంటే ఏంటి గుప్తా గారు, నేను మరొక జన్మ ఎత్తాలని మీరు మాట్లాడుతున్నారా? అంటే మా ఆయన్ని, బాగిని, పిల్లల్ని అందరినీ కూడా నేను మర్చిపోవాలా అని ఆరు అంటుంది. అవును బాలిక అని గుప్తా గారు అంటే లేదు గుప్తా గారు, నాకు నా కుటుంబమే కావాలి, నేను మర్చిపోలేను, ఇక్కడే ఉంటాను అని ఆరు అంటుంది. లేదు బాలిక, నీ అస్థికలు కలిపిన పిమ్మట నువ్వు మరు జన్మ ఎత్తి తీరవలసిందే, ఇదే తథ్యము అని గుప్తా గారు అనడంతో అయితే ఆ జన్మలో కూడా నేను నా వాళ్ళతోనే ఉంటాను అని ఆరు అంటుంది. అదే నేను కూడా చెప్పుచున్నాను అని గుప్తా గారు అంటారు.
నీ మరుజన్మలో నీ సహోదరి భాగమతి కడుపున నువ్వు కూతురిగా జన్మించెదవు అని గుప్తా గారు చెప్పటంతో ఆరు చాలా సంతోషపడుతూ ఒక్క క్షణం ఆగిపోయి, అంటే గుప్తా గారు ఇది నన్ను పైకి తీసుకువెళ్ళటానికి మీరు అబద్ధాలు చెప్తున్నారు కదా అని ఆరు అంటుంది. నేను అసత్యము చెప్పటం లేదు బాలిక, అన్నీ సత్యాలే పలుకుచున్నాను. నువ్వు నీ సహోదరి భాగమతి కడుపున కూతురుగా జన్మించుట తథ్యము అని గుప్తా గారు చెప్పటంతో ఆరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత మనోహరి బ్లడ్ ఇవ్వడం పూర్తి కావటంతో అంజుకి సర్జరీ మొదలు పెట్టేసి ఉంటారు. బాగి చాలా టెన్షన్ పడుతూ దేవుడా అంజు సర్జరీ సక్సెస్ఫుల్ అవ్వాలి అని వేడుకుంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత మనోహరి జ్యూస్ తాగుతూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో ఆ చెప్పు రణ్వీర్ అని మనోహరి అంటుంది. ఇక్కడ నా ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ అయిపోయింది మనోహరి అని రణ్వీర్ చెప్పటంతో ఏమైంది అని మనోహరి చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నేను పిల్లల్ని కిడ్నాప్ చేస్తుంటే లాస్ట్ మినిట్లో ఆ అమరేంద్ర వచ్చి పిల్లల్ని కాపాడి హాస్పిటల్కి తీసుకువచ్చేస్తున్నాడు అని రణ్వీర్ చెప్పటంతో ఛా నీ ప్లాను ఫ్లాప్ అయింది, ఇక్కడ అంజలికి రక్తం దొరికేసింది అని మనోహరి అంటుంది. ఏంటి రక్తం దొరికిందా? నేను కింద పడిపోయేలా చేశాను కదా, మళ్ళీ రక్తం దొరకటం ఏంటి? అమరేంద్ర ఇక్కడే పిల్లల దగ్గర ఉంటే మళ్ళీ ఈ లోపల రక్తం ఎలా దొరికింది? ఏం మాట్లాడుతున్నావు మనోహరి అని రణ్వీర్ అంటాడు. ఆల్రెడీ సర్జరీ కూడా ఇక్కడ మొదలు పెట్టేశారు, నేనే రక్తం ఇవ్వవలసి వచ్చింది అని మనోహరి చెప్పడంతో ఏంటి నువ్వు రక్తం ఇచ్చావా, ఏం మాట్లాడుతున్నావు అని రణ్వీర్ అరుస్తూ ఉంటాడు. అవును పరిస్థితులు అలా వచ్చాయి, నేనే ఇవ్వవలసి వచ్చింది అని జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటుంది.